ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లోకి భరణి గారు అయితే వచ్చేసారండి. అసలు ఇంకా తనుజాకి, దివ్యకి, సుమన్ గారికి, రాముకి ఆనందం పట్ట పగ్గాలు లేవనే చెప్పుకోవాలన్నమాట. అయితే ఇంక చాలా సైలెంట్‌గా వచ్చేసారు. అయితే ఏం జరిగిందంటే మొదటిగా భరణి గారు వచ్చే ముందు మరి బిగ్ బాస్ వీళ్ళకి చెప్పాడా లేదా మనకైతే చూపించలేదు, కానీ అందరూ బయట నుంచుని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అంటే వెయిట్ చేయడం అంటే అందరూ గార్డెన్ ఏరియాలోనే ఉన్నారు. మాధురి గారును ఇంకొంత ఇద్దరు ముగ్గురు మాత్రం హాల్లో ఉన్నారు. తనుజ, దివ్య, సుమన్ శెట్టి గారు, రాము, రితు, సంజన, పవన్, వీళ్ళు, ఇమాన్యుల్ వీళ్ళందరూ బయట నుంచి అటు ఇటు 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 తిరుగుతున్నారు అనమాట. జనరల్గా ఏమవుతుందంటే అందరూ లోపలే బెడ్రూమ్లోనూ అక్కడ కూర్చుంటారు. బట్ నేను అనుకోవడం భరణి గారు వస్తున్నారని చెప్పినట్టున్నారు మరి బిగ్ బాస్. అలాగే డోర్ దగ్గర అలా నుంచుని చూస్తా ఉందన్నమాట. తనుజ అండ్ దివ్య ఇద్దరు చూస్తా ఉన్నారు. ఎప్పుడైతే ఇంకా భరణి గారు వచ్చారో ఇంకా అసలు ఇద్దరు డాన్సులు, చప్పట్లు, తాళాలు అన్నీ వేసేసేసప్పటికి ఇక అంతా కూడా భరణి గారు వచ్చి హుష్ అరవకండి అరవకండి అని చెప్పేసి అన్నారు అనమాట. అంటే ఆయన ఇప్పుడే ట్రీట్మెంట్ తీసుకుని వచ్చారు కదా, సో ఇంకా ఆ రకంగా అయింది. ఆల్రెడీ శ్రీజ బిగ్ బాస్ హౌస్లోనే ఉంది. శ్రీజకు సంబంధించిన ఎగ్స్ షేర్ చేస్తున్నారు, యాపిల్స్ షేర్ చేస్తున్నారు, భరణి గారు వస్తారు, భరణి గారి కోసం పక్కన పెట్టండి అంటున్నారు. సో ఇద్దరు బిగ్ బాస్ హౌస్లో ఉన్నట్టుగానే అక్కడ వ్యవహారం జరుగుతుంది. నన్ను అడిగితే ఇద్దరిని బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీ ఇప్పించాలి. అంతగా అయితే ఓ 2 వారాల తర్వాత డబుల్ ఎలిమినేషన్ చేయమనండి. ఎవరికి ఇది? ఇప్పుడు నేను అనేది ఏంటంటే శ్రీజలో ఉన్న best qualities Bigg Boss season 9కి అవసరం, అలాగే భరణి గారిలో ఉన్న బెస్ట్ క్వాలిటీస్ సీజన్ 9కి అవసరం. సో తనుజ వచ్చింది, ఇంకా భరణి గారు చెప్తున్నారు అనమాట, నాకు ఇలా జరిగింది అలా జరిగింది, డాక్టర్ ఇలా అన్నారంటే ఏమైనా అయిందా అని అడుగుతున్నారు అనమాట. అంటే ఏం అవ్వలేదు, చెక్ చేసి పంపించారు, అంత నార్మల్ వచ్చింది, కానీ వీక్గా ఉంది అంటే ఈలోపు ఇమాన్యుల్ అంటున్నాడు అనమాట, నువ్వు వెళ్ళిపోయావనన్నా సుమన్ శెట్టి గారు అస్సలు ఏమి తినలేదు, ఆయనకి నేను డబుల్ ఎగ్ ఆమ్లెట్లు 2 వేసి పెట్టి అంతా కూడా సెట్ చేశానని చెప్పేసి జోక్స్ వేస్తా ఉన్నాడు అనమాట. అంటే సుమన్ శెట్టి గారు అలాగా బాధపడ్డారు భరణి గారి గురించి. అయితే ఈలోపు ఏమైనా తినండి ఏమైనా తినండి అని చెప్పేసి దివ్య అండ్ తను దివ్య ఎక్కువ ప్రెషర్ చేసింది అనమాట. ఏమున్నాయి తినడానికి అని అడిగితే పులావ్ ఉంది అంటే పులావ్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు భరణి. మీకోసం దాచాను నేను తినకుండా అని అంటది అనమాట. పులావ్ ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, పకోడీ ఉంది, పకోడీ కూడా వేశాను మీకోసం అని చెప్పేసి అంటా ఉంటుంది. సరే అని చెప్పి తీసుకెళ్ళి ఫుడ్ పెడుతుంది అనమాట. యాక్చువల్లీ దివ్యనే ఎక్కువ పట్టించుకుంటుంది భరణి గారిని తనుజ కన్నా కూడా. తనుజ నార్మల్గా దూరంగానే ఉంటుంది. మరి బాండింగ్ బాండింగ్ అని పంపించినందుకు ఫీల్ అయిందా, లేకపోతే ఏ రేషన్ మేనేజర్ అని చెప్పి తను అలా ఫీల్ అవుతుందా, లేకపోతే ఏంటో తెలియదు. కానీ దివ్య ఎక్కువ కేర్ తీసుకుంటుంది. నిన్న కూడా లైవ్ చూసినట్టయితే భరణి గారికి చపాతీలు తినిపించింది అయితే దివ్యానే. యాక్చువల్లీ చాలా మంది ఏమంటున్నారంటే దివ్య వల్లే భరణి గారి ఆట పోయింది అంటున్నారు. కానీ ఇక్కడ మ్యాటర్ చెప్తాం వినండి. ఈవెన్ భరణి గారే తనూజ నువ్వు నామినేట్ చేయొద్దు, తను మంచి అమ్మాయి అని చెప్తున్నారు. అందుకని తనూజాని దివ్య నామినేట్ చేయకుండా ఉంది. ఇప్పుడు గేమ్ అంటే ఏంటంటే ఎవరు ఎవరిని ఎలా నామినేట్ చేశారు, దాని రియాక్షన్ ఏంటి అనేది మ్యాటర్ అనమాట ఇక్కడ. సో నాకేమనిపిస్తుందంటే ఇక్కడ వీళ్ళు ముగ్గురు బాండింగ్స్ పెట్టుకోవచ్చు, కాదంటలేదు. ఈవెన్ భరణి గారు కానీ, తనూజ కానీ, దివ్య కానీ ఎవరైనా బాండింగ్స్ పెట్టుకోవచ్చు. కానీ అది కేవలము హౌస్ పర్సనల్ పరంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నామినేషన్స్ వచ్చాయనుకోండి, దానిలో కూడా బాండింగ్స్ చూపించడం, లేదంటే ఒక గేమ్ వచ్చింది దానిలో బాండింగ్స్ చూపించడం, ఇలాంటివి చేస్తే మాత్రం ఆట ముగ్గురిది ఎఫెక్ట్ అవుతుంది. అది నేను చెప్పాలనుకుంది. ఈవెన్ శ్రీజ కళ్యాణ్ కూడా బాండింగ్స్ తోనే ఉన్నారు. వాళ్ళు ఏమి అద్భుతంగా ఇండివిజువల్ గేమ్ ఆడేస్తున్నారని అయితే నేనైతే చెప్పను. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి బాండింగ్స్ ఉన్నాయి. కాకపోతే భరణి గారు నేను చెప్పినట్టుగా కొంత వీళ్ళే హైలైట్ అవుతున్నారు, తనూజ భరణి హైలైట్ అవుతున్నారు. ఎందుకు? నాగ్ సార్ ఎక్కువ భరణినే బాండింగ్స్ విషయంలో తిట్టడం జరిగింది. అంతేకాకుండా కొన్ని కొన్ని సార్లు భరణి గారు కూడా అంటే ఆ రకంగా ఆడినట్టు బిగ్ బాస్ చూపించాడు. ఇప్పుడు చూడండి డెమాన్ని చూసినట్టయితే అతని మంచివి ఏవి కూడా చూపించటంలా. ఓకే, మీకు అర్థమైంది కదా. అలాగే నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా బాండింగ్స్ ఏర్పరచుకోవడానికి రారు, కానీ ఆటోమేటిక్గా బాండింగ్స్ ఏర్పడిపోతాయి. అది ఎవరిని తప్పుపట్టడానికి లేదు. కానీ ఆ బాండింగ్స్ వల్ల సెల్ఫ్ గేమ్ పాడవుతుంది అంటే మాత్రం అది తప్పు. ఇప్పుడు డెమాన్ ఉన్నాడు, డెమాన్ మంచి ఆటగాడు, కానీ రితు వల్ల తన గేమ్ సెల్ఫ్ గేమ్ పోతుంది కొంతవరకు. అలాగే భరణి గారు కూడా కొంతవరకు ఆయన స్టాండ్ తీసుకోకపోవడం, ఆయన వాయిస్ రైస్ చేయాల్సిన చోట రైస్ చేయకపోవడం కూడా ఆయన్ని ఇబ్బంది పెట్టింది. బట్ ఇప్పటి నుంచి ఆయన మారి కరెక్ట్ చేస్తే బాగుంటుంది. అయితే ఒకసారి విషయంలోకి వచ్చినట్టయితే చాలా చాలా విషయాలు చోటు చేసుకున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు శ్రీజానా భరణినా రీఎంట్రీ ఇచ్చేది అంటే నా దృష్టిలో ఇద్దరు ఇవ్వాలి, ఇద్దరు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇద్దరు ఇవ్వాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. లేదు మీ కంటెస్టెంట్ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు రావాలనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.